తిరుమలలో ఉన్నది శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు. ఈ టైటిల్ చూసి ఇప్పటికే నన్ను తిట్టుకోవడం ప్రారంభించుంటారు. తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నాడు, అసలు వీడికేం తెలుసు అని అనుకుంటున్నారు కదా, నాస్తికుడు అని కూడా అనుకుంటున్నారు కదా. ఇప్పుడు అసలు విషయం చెప్తా వినండి. శ్రీ వెంకటేశ్వరుడు ఎవరు? సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కదా. వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడి రూపంలో తిరుమలలో వెలిసినట్లు భక్తుల నమ్మకం. స్వామివారు తిరుమలలోనే సజీవ రూపంలో ఉన్నారని మనకు పురాణాలు, చరిత్ర, ఎన్నో అద్భుతాలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. ఈ కలియుగంలో మనుషులను కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు తిరుమల కొండలలో వెలిసినట్టు విశ్వసిస్తారు. ఆనంద నిలయంలో ఉన్నది శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు, అది సజీవ రూపం. ఆనంద నిలయంలో స్వామివారు సజీవంగా ఉన్నాడు అని చెప్పడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అవేంటో తెలియాలంటే మా ఛానల్ మీరు ఫాలో అవ్వండి. పూర్తి వీడియో కోసం కొన్ని రోజులు వేచి ఉండండి. మీకు పూర్తి విషయాలతో.